జయ జయ శంకర. రామాయణ వైభవం కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మన భరతభూమి వేదభూమి, కర్మభూమి. యుగ యుగాల నుండి మహర్షులు ఈ అవనిని కాపాడడానికి శ్రీరాముడు లాంటి మహోన్నత వ్యక్తిత్వాలను తయారు చేసి మన భారతదేశానికి అందించారు. ఆ మహానుభావుడైన శ్రీరామచంద్రుడి ఔన్నత్యాన్ని, మహత్యాన్ని పుష్పగిరి పీఠాధిపతులు శ్రీ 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 అభినవోద్దండ విద్యాశంకర భారతీ స్వామివారు ప్రపంచానికి అందించిన ప్రవచనామృతమే రామాయణ వైభవం. మనమందరము విని తరిద్దాం.
రామ పట్టాభిషేకానంతరం రామరాజ్యం దశవర్ష సహస్రాన్ని దశవర్ష శతాని చ రామో రాజ్యం ఉపాసిత్వ బ్రహ్మలోకం గమిష్యతి అనేటువంటి శ్లోక ప్రకారం పదకొండు వేల సంవత్సరాల పర్యంతం రాముడు యొక్క రాజ్యం, మనమంతా కూడా రామరాజ్యం రామరాజ్యం అని చెప్పి పిలుస్తూ ఉంటాం. రామరాజ్యం ఎలా ఉందో మనం తెలుసుకున్నట్టయితే నిజమైనటువంటి రామరాజ్యాన్ని ఆకాంక్షించేటువంటి అవకాశం. అటువంటి రామరాజ్యంలో ప్రజలందరూ కూడా ఎంతటి సుఖ సంతోషాలతో, ధనధాన్యాలతో సంతోషంగా వారి యొక్క జీవిత ఎంతటి ప్రమాణం భగవంతుడైతే వారికి ఆయుర్దాయ ప్రమాణాన్ని ఇచ్చారో అంతకాలము కూడా ధర్మం తప్పనటువంటి వారే ప్రవర్తిస్తూ ఉన్నారు. దీనికంతా కారణం ఏమిటి అంటే రామో విగ్రహవాన్ ధర్మ. ధర్మమే కనపడనటువంటి ధర్మం, వేదమంత్రాత్మకమై ఉన్నటువంటి ధర్మం, సకల జగత్తుకు ఆధారభూతమైనటువంటి ధర్మం ఒక రూపాన్ని పొంది ఈ భువినందు చరిస్తే ఎలా ఉంటుంది అంటే ఆ ధర్మమూర్తికి, ధర్మము పొందినటువంటి మూర్తికి నామధేయం రామమని మనం పేరు పెట్టుకున్నాం. అలాగా నారదుడు వాల్మీకి మహర్షికి ఈ యొక్క శతశ్లోకాత్మకమైనటువంటి లఘువుగా ఉన్నటువంటి సంక్షిప్త రామాయణ గాథను చెప్పి ఆ తరువాత వాల్మీకి మహర్షి హృదయంలో కలిగినటువంటి సందేహాన్ని నివృత్తి చేసి ఆయన ఇలాగా అంటున్నాడు. నారదస్యతు తద్వాక్యం శ్రుత్వా వాక్య విశారద పూజయామాస ధర్మాత్మ సహశిష్యో మహాముని. ఒక అద్భుతమైనటువంటి చరిత్ర. అంతవరకు తన హృదయంలో ఉన్నటువంటి అనేక సందేహాలు, అనేక రకములైనటువంటి సంశయములు ఒక భయము. తపస్సు చేసినప్పటికీ కూడా తపస్సు వల్ల కలిగినటువంటి జ్ఞానంతో కూడా సంతోషం కలగనటువంటి ఆయన హృదయానికి నారదుడు ఇచ్చినటువంటి ఈ యొక్క రామాయణ కథా ఉపదేశం అనేటువంటి దానితో చాలా సంతోషించి నారదస్యతు తద్వాక్యం శ్రుత్వా వాక్య విశారద పూజయామాస ధర్మాత్మ సహసస్యో మహాముని. ఇటువంటి మహోత్కృష్టమైనటువంటి ఉపదేశం చేసినటువంటి నారద మహామునిని తన శిష్యుడైనటువంటి ఆ యొక్క వాల్మీకి మహాముని పూజ చేసుకొని యథావత్ పూజితస్తేన దేవర్షిర్నారదస్తథా అపృష్ట్వైవాభ్యనుజ్ఞాతస్థ జగామ విహాయసం. ఇలాగా పూజ పొంద పొందబడినటువంటి వాల్మీకి మహర్షిచే పొందబడినటువంటి పూజ కలిగిన నారద మహాముని ఆయన వాల్మీకి మహామునిని ఆశీర్వదించి ఆకాశ మార్గమునందు సర్వలోక సంచారార్థమై ఆయన వెళ్ళిన తర్వాత ఈ వాల్మీకి మహాముని వినినటువంటి ఈ రామాయణ కథను శిష్యులతో సహా ఆయన స్మరించుకుంటూ ఆనంద పరవశంతో ఆయన ఏ కార్యార్థమై బయలుదేరాడో తమసా నదీ తీరానికి మాధ్యాహ్నిక స్నాన అనుష్ఠానానికని బయలుదేరాడు. అంత లోపల నారద మహాముని కనిపిస్తే, గురువులు కనిపిస్తే శిష్యుల యొక్క పరిస్థితి ఏమిటి అంటే సందేహ నివృత్తి గురువుల యొక్క లక్షణం. అందుకే గురు శబ్దానికి గుశబ్దస్త్వంధకారస్తు ఋషబ్దస్థన్నివర్తక. అంధకారం ఉంది అంటే ప్రశ్నలు పుడుతూ ఉంటాయి. ఎప్పుడైతే అంధకారం మనకు పోతూ ఉంది అంటే మన ప్రశ్నలకు సమాధానం దొరుకుతూ ఉంది అని. అలాగా వాల్మీకి మహర్షి హృదయంలో కలిగినటువంటి సందేహాన్ని నివృత్తి చేసినటువంటి నారద మహామునిని ఆయన పూజ చేసిన తర్వాత చాలా ఆనందమయమైనటువంటి హృదయంతో వాల్మీకి మహామునిని ఆలింగనం చేసుకొని సంతోషించి నారద మహాముని ఆకాశ మార్గం కేసి తన లోకాలకు తాను బయలుదేరినటువంటి వాడై సముహూర్తం గతే తస్మిన్ దో దేవలోకం దేవలోకం మునిస్తదా. ఆ క్షణంలో ఆయన సంతోషించినటువంటి వాడై దేవలోకాలకు మునిస్తదా యథాప్రకారంగా ఆయన పూర్వం తపస్వాధ్యాయ నిరతం తపస్వీ వాగ్విదాంబరం అన్నట్టుగా నారాయణ మహామంత్ర తపస్సునే అధీనముగా చేసుకుంటూ తిరిగేటువంటి త్రిలోక సంచారి అయినటువంటి నారద మహాముని మరల కూడా చాతుర్మాస్య వ్రత విముక్తమైనటువంటి యతులు ఏ విధానంలో మళ్ళీ దేశ సంచారార్థమై సీమోల్లంఘన చేసుకొని సంచారం చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారో అలాగా ఉపదేశం చేసినటువంటి కాలం అయిన తర్వాత మళ్ళీ నారద మహాముని ఆయన లోకగమనార్థమై ఆయన బయలుదేరి వెళ్ళాడు. జగామ తమసా తీరం జాహ్నువ్యాస్త్వవిదూరతః. గంగా నదీ తీరానికి సమీపంలో ఉన్నటువంటి తమసా నదీ తీరం అనేటువంటి నదీ తీరం దగ్గరికి మాధ్యాహ్నిక సంధ్యావందనార్థమై శిష్యులతో కూడుకొని వెళుతున్నటువంటి ఈ యొక్క వాల్మీకి మహర్షికి ఆ వెళ్ళినటువంటి తమసా నదీ తీరం ఎలా ఉంది అంటే, సతుతీరం సమాసాద్య తమసాయా మహాముని శిష్యమాహ స్థితం పార్శ్వే దృష్ట్వా తీర్థమకర్దమం. ఆ తమసా నదీ తీరం యొక్క జలములన్నీ కూడా బురదలు లేకుండా ఉందట. అకర్ధం, కర్దమము అంటే బురద, అకర్దమము అంటే బురద లేనటువంటి తీరం, స్వచ్ఛమైనటువంటి ప్రవాహం కలిగినటువంటి తీరం. ఆ తీరాన్ని చూసి ఆహ్లాదభరితుడై, ఆహ్లాదం ఎందుకు కనిపిస్తోంది అంటే మనస్సునందు కలిగినటువంటి మాలిన్యం ఆయనకు పోయింది. కాబట్టి ఏది చూసినప్పటికీ కూడా స్వచ్ఛంగానే అకర్దమంగానే వారికి కనిపిస్తుంది. మనస్సులో మాలిన్యం ఉంది అంటే వాడు ఆఖరికి పరబ్రహ్మను చూసినప్పటికీ కూడా అక్కడ ఈయన పరబ్రహ్మేనా, పరబ్రహ్మకు ఉండవలసినటువంటి లక్షణములు ఈయనలో ఉన్నాయా? అదే భగవంతుడికి మనకుంది. దేవతలే భూమినందు సంచరిస్తే నేను దేవుణ్ణిరా అని చెప్పుకోవలసినటువంటి పరిస్థితి దేవతలకే ఏర్పడుతుంది. ఏమిటంటే మనకు ఈనాడు కావలసినటువంటిది సాక్ష్యం. నువ్వు దేవుడు విష్ణువు సాక్షాత్ వస్తే నువ్వు శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం అన్నారు.